నిన్న icon star Allu Arjun arrest అయ్యి ఆయన చంచల్గూడ జైలుకి వెళ్ళినటువంటి నేపథ్యంలో చంచల్గూడ జైల్లో పుష్ప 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 అనేటువంటి నినాదాలతో చంచల్గూడ జైలంతా దద్దరిల్లింది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు నిన్న చంచల్గూడ జైలుకి అల్లు అర్జున్ వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
యజ్ఞమూర్తి గారు, సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో తెలంగాణ పోలీసులు నిన్న అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం, కోర్టులో ప్రవేశపెట్టడం, నాంపల్లి కోర్టు ఏమో పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం, తర్వాత పోలీస్ అధికారులు ఆయన్ని ఆ కాపీ తీసుకొని చంచల్గూడ జైలుకి వెళ్ళడం, ఆ తర్వాత తెలంగాణ హైకోర్టులో ఆయనకి మధ్యంతర బెయిల్ రావడం, ఆ బెయిల్ కాపీని తీసుకొని వాళ్ళ అంటే అల్లు అర్జున్ టీం అక్కడికి వెళ్ళడం, ఇదంతా కొంచెం జాప్యం జరిగేసరికి అల్లు అర్జున్ని మాత్రం ఒక రాత్రి అంతా చంచల్గూడ జైల్లోనే ఉంచాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే చంచల్గూడ జైల్లోకి అల్లు అర్జున్ ఎంటర్ అయిన వెంటనే పుష్ప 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 అంటూ ఆ చంచల్గూడ జైలు ప్రాంగణం మొత్తం కూడా దద్దరిల్లిపోయింది అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి అసలు ఏం జరిగింది సార్?
ఇక్కడ ఒక విషయం మాత్రం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. జైలులో ఉండకూడదు బన్నీ అని చెప్పేసి ఆయన టీము, లాయర్ల టీము శతవిధాలా ప్రయత్నం చేయడం ఒకటి, ఎలాగైనా సరే జైలు రుచి, జైలు భోజనం, జైలు తిండి తినిపించాలి అల్లు అర్జున్ చేత అని చెప్పేసి రేవంత్ ప్రభుత్వం సో ఆ కంకణం కట్టుకోవటం, ఇది మనకి బాగా స్పష్టంగా కనిపించినటువంటి ఒక విషయం. అంటే జరిగిన పరిణామాలు చూస్తే మనకు అలాగే అనిపిస్తుంది.
అవును.
సో ఆయన అంటే క్వాష్ పిటిషన్ని తీసుకొని సో ఆయనకు మధ్యంతర బెయిల్ని హైకోర్టు మంజూరు చేసిన తర్వాత ఈ కాపీలు అందిన వెంటనే, ఈ ఉత్తర్వులు అందిన వెంటనే ఆయన్ని రిలీజ్ చేయాలి పోలీసుల కస్టడీ నుంచి కానీ జైలు నుంచి కానీ అని స్పష్టంగా న్యాయమూర్తి ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నప్పటికీ కూడా దానిని ఆయన లాయర్ల టీం ఎవరైతే ఉన్నారో న్యాయ నిపుణుల బృందం వాళ్ళందరూ కూడా అది తీసుకొని ఆ కాపీలు తీసుకొని సైట్లో అప్ అప్లోడ్ చేసి ఆన్లైన్లో సో జైలుకి వెళ్ళి జైలు అధికారులకి ఇచ్చి ఇచ్చే టైంకి సో ఆరు గంటలు దాటిందని అనే నెపంతో జైలు అధికారులు ప్రాసెస్లో చేస్తాం చేస్తామని చెప్పేసి సో చివరికి రేపు మార్నింగ్ విడుదల చేస్తాం మీకు మిమ్మల్ని అని ఆయనకి చెప్పి, అలాగే ఆయన టీముకి కూడా చెప్పటం. సో ఆయన నాలుగు గంటల సేపు అంటే వస్తారు వస్తారు అని చెప్పేసి కొడుకుని తీసుకుని వెళ్ళిపోదామని అల్లు అరవింద్ కూడా ఆ లాయర్ల టీంతో పాటు తను కూడా ఆయన అక్కడ ఉన్నారు. ఆయన చివరికి ఆయన దిగులు ముఖంతో బయటకు వచ్చారని చెప్పేసి మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. అంటే ఎలాగైనా సరే ఆయన్ని జైలు నుంచి బయటికి తీసుకురావాలి. అసలు యాక్చువల్గా అయితే జైలు దాకా వెళ్లకుండానే ఈయన్ని పోలీస్ స్టేషన్ నుంచి అటు నుంచి ఇటువే తీసుకురావటం కోసం శతవిధాలా ప్రయత్నం చేశారు లాయర్ల టీము. కానీ అక్కడ జడ్జి గారు ఏదైతే హైకోర్టు జడ్జి గారు ఫస్ట్ రెండున్నర గంటలకి విచారణ చేపడతామని చెప్పి మళ్ళీ దాన్ని నాలుగు గంటలకు వాయిదా వేశారు. దీనివల్ల జరిగిన జాప్యం ఏదైతే ఉందో ఈ జాప్యం ఒకవేళ రెండున్నరకే కనుక అది విచారణ చేపట్టి ఉన్నట్లయితే అది in time six o'clock లోపలే ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి అయిపోయి ఆయన జైల్లో గడపాల్సిన అవసరం ఉండేది కాదని చెప్పేసి మనం ఒకసారి విశ్లేషించుకుంటే మనకి తెలిసేటువంటి సమాచారం అది. సో మొత్తానికి ప్రభుత్వం తన పంతం నెగ్గించుకుంది అనే చెప్పాలి ఆయన్ని జైల్లో ఉంచడం ద్వారా ఒక రోజు. కాకపోతే ఆయన జైలు కూడు తినిపించడంలో మాత్రం విఫలమైందని చెప్పాలి.
విఫలమైంది.
ఎందుకంటే ఆయనకి భోజనం పెట్టినా నాకు ఆకలిగా లేదు అంటే ఆయన కూడా జైలు కూడు అంటే రేపు పొద్దున్నే మనం బయటికి వెళ్ళిపోతాం కాబట్టి ఈ లోపల ఇక్కడ భోజనం చేయకూడదు అని అల్లు అర్జున్ సైతం నిర్ణయించుకున్నారు. మనం అంటాం కదా, చెప్పకూడదు అంటాం కదా, దాన్ని అలా చూస్తాం కదా మామూలుగా.
అవును.
సో అలాంటిది మనం ఇక్కడ తినకూడదు అని ఆయన నిర్ణయించుకున్నారు. ఎందుకంటే రేపు పొద్దున్న వెళ్ళిపోతాం కాబట్టి ఆరు గంటలకు వెళ్ళిపోతాం కాబట్టి. సో ఆయన కూడా అలాగే భీష్మించుకొని భోజనం చేయలేదు అని చెప్పి. కానీ ఈయన ఎప్పుడైతే జైల్లోకి వెళ్ళారో, సో మనకు తెలుసు కదా జైలు ప్రాంగణం ఎలా ఉంటుందో. సో సమాచారంతో అందరూ కూడా ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీలు అందరూ కూడా చాలామందికి తెలిసిపోయింది అల్లు అర్జున్ వస్తున్నాడు అనే సమాచారం వాళ్ళకి అందింది. సో ఆయన ఆయన చూసిన వెంటనే వాళ్ళు పుష్ప పుష్ప అని చెప్పేసి నానా హంగామా చేశారు. సో సెల్ లోపల నుంచే వాళ్ళందరూ కూడా గోల పెట్టారు అనేది మనకి అందుతున్నటువంటి సమాచారం. సో అలాగే ఆయన మంజీరా బ్యారక్ అని చెప్పేసి అందులో ఉంచారు. అక్కడ కూడా ముగ్గురు ఖైదీలు, ఒక సెల్లో ముగ్గురు ఖై ముగ్గురేసి ఖైదీలు ఉంటారు. సో ఈయనతో పాటు మరో ఇద్దరు ఉన్నారు. వాళ్ళ వాళ్ళిద్దరూ కూడా విచారణ ఖైదీలు. అంటే ఇంకా జైలు జీవితం వాళ్ళకి ఇంకా పళ్ళ ఎంత ఎంతకాలం సెంటెన్స్ అనేది తెలియదు వాళ్ళకి. సో ఇంకా నడుస్తూ ఉంది వాళ్ళ విచారణ నడుస్తూ ఉంది కాబట్టి ఆ విచారణ జరిగినంతకాలం జైల్లోనే గడిపేటువంటి ఖైదీలు ఆ ఇద్దరు కూడా. సో వాళ్ళతోటి ఈయన సెల్ని పంచుకున్నారు అని చెప్పి మనకి తెలుస్తూ ఉంది. రాత్రంతా కూడా, ఎందుకంటే ఈయన ఎదురిగి నిద్రపోయే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు కూడా ఈయనతోటి కబుర్లు చెప్తూ ఆ సినిమా కబుర్లు, పుష్ప సినిమా కబుర్లు దాంతో కాలక్షేపం చేశారు. సో ఈయన కూడా టైం గడవాలి కాబట్టి టైం తెలియకుండా ఉండటం కోసం అంటే ఆ బోరు కొట్టకుండా ఉండటం కోసం ఈయన కూడా వాళ్ళతో మాట్లాడుతూ గడిపారు అని చెప్పేసి అలా బయటికి తెలిసి వస్తూ ఉంది. సో ఏదేమైనప్పుడు కూడా పుష్ప ఎక్కడ ఉన్నా పుష్ప ఇప్పుడు ప్రజెంట్ ఆయన అందరికీ కూడా అల్లు అర్జున్ అనే పేరు కంటే కూడా పుష్ప అనే పేరే ఎక్కువ నోటెడ్ అయిపోయింది ఈరోజు.
అవును.
సో మనం మాట్లాడుకున్నప్పుడు గబకన పుష్పనే వస్తూ ఉంది. సో అంతగా ఇప్పుడు ఆ సినిమా జనంలోకి వెళ్ళింది. మొదటి భాగం ఎంత పెద్ద హిట్ అయిందో దానికి మించి ఇప్పుడు మూడు నాలుగు రెట్లు ఎక్కువ ఇది ఇప్పటికే గ్రాస్ వసూలు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విడుదలైనటువంటి సినిమాల్లో కల్కి నిన్నటిదాకా అదే ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు దాన్ని దాటేసి ఇది ఫస్ట్ ప్లేస్కి వచ్చేసింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే బిగ్గెస్ట్ గ్రాసర్గా ఈరోజు పుష్ప టూ నిలిచింది. కాబట్టి పైగా ఎన్నో రికార్డులు హిందీ వర్షన్కి సంబంధించి ఓవరాల్గా సో అనేక రికార్డులను ఇప్పుడు అన్నీ కూడా పుష్ప టూతో అది లిఖిస్తుంది కొత్త కొత్త రికార్డుని. కాబట్టి పుష్ప ఆయన మరి ఆయన చూసినప్పుడు తోటి ఖైదీలు వాళ్ళందరూ కూడా అలా అరవటంలో,
అంటే అసలు చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి ఖైదీలు ఎవరైతే ఉన్నారో ఇలా అల్లు అర్జున్ గారు లోపలికి అడుగు పెట్టగానే ఆయన్ని చూసేందుకు పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి పుష్ప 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 అంటూ కూడా ఆ నినాదాలతో ఆ ప్రాంగణం అంతా దద్దరిల్లిందని, వాళ్ళందరూ అల్లు అర్జున్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని ఇలా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరిగి ఉంటుంది అసలు?
అంటే ఈయన ఎందుకంటే ఈయన సెలబ్రిటీ కాబట్టి మిగతా తోటి ఖైదీలు ఎవరు కూడా, మిగతా సెల్స్లో ఉండే ఖైదీలు ఎవరు కూడా ఈయన దగ్గరికి రాకుండా జైలు అధికారులు జాగ్రత్త పడ్డారు. సో ఎందుకంటే ఇతను మళ్ళీ రేపు పొద్దునే వెళ్ళిపోవాల్సినటువంటి మనిషి, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఉత్తర్వులు వస్తున్నాయి, ఆల్రెడీ కోర్టు జారీ చేసింది, బెయిల్ మంజూరు చేసింది మధ్యంతర బెయిల్ అని. కాబట్టి ఆయన ఎక్కువసేపు ఉండడాన్ని వాళ్ళకి తెలుసు, కొన్ని గంటల సేపే. కాబట్టి మిగతా వాళ్ళు ఎవరితో కూడా కలవకుండా తన సెల్లో ఉన్నటువంటి ఆ ఇద్దరు ఖైదీలు తప్ప మిగతా వాళ్ళు ఎవరూ కూడా ఆయన కలిసే అవకాశం లేదు అక్కడ, కానీ చూసే అవకాశం ఉంది. సో ఈయన్ని ఆ బ్యారక్లోకి తీసుకెళ్ళేటప్పుడు కూడా సో ఆ పక్కన మొత్తం అంతా కూడా ఉండే బ్యారక్లు ఏవైతే మిగతా బ్యారక్లో నుంచి ఖైదీలందరూ కూడా పుష్ప పుష్ప అని ఆయన లోపలికి కన కనపడేంత వరకు కూడా వాళ్ళందరూ కూడా అలా షౌట్ చేస్తూనే ఉన్నారు, కేకలు వేసి కేరింతలు కొడుతూనే ఉన్నారు పుష్ప పుష్ప అని. ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతోమంది అభిమానులు ఉండొచ్చు, ఆయన అభిమానులు. సో అందులో కొంతమంది ఆల్రెడీ శిక్ష పడిన వాళ్ళు, అలాగే విచారణ ఖైదీలు, వీళ్ళు అందరూ కూడా ఉంటారు. సో వాళ్ళందరిలో ఎంతమంది ఇవాళ రోజుల్లో నాకు తెలిసి ప్రజెంటు ఫ్యాన్ ఫాలోయింగ్ ఏదైతే ఉందో అది అత్యధికంగా ఉన్న వాళ్ళలో తను కూడా ఒకడు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ అనటంలో, వాళ్ళ కేకలు పెట్టడంలో, కేరింతలు కొట్టడంలో ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
Okay
so అలా మొత్తం కూడా చంచల్గూడ జైలు అంతా నిన్న ఆయన లోపలికి వెళ్ళినప్పుడు తన బ్యారక్లోకి వెళ్ళేంత వరకు కూడా సో పుష్ప పుష్ప అనే నినాదాలతో మారుమోగిపోయింది అనేది మాత్రం మనకి తెలిసి వస్తున్నటువంటి సమాచారం.
okay sir, thank you so much అండి.
Thank you.